మన దేశంలోని కొన్ని ఆలయాల్లోకి పురుషులకు మాత్రమే ప్రవేశం ఉన్నట్లే కొన్ని ఆలయాల్లో స్త్రీలకు మాత్రమే ప్రవేశం లేదా కొన్ని సమయాల్లో మహిళల కోసం మాత్రమే గుడి తలుపులు తెరుస్తారు. మన దేశంలో చాలా దేవాలయాలు లేదా ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి. కొన్ని ఆలయాల్లో మహిళల ప్రవేశానికి అనుమతి లేదు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మహిళలు వినిపించిన నిరసన స్వరంతో హైకోర్టు కూడా మహిళలకు ప్రవేశ హక్కులను కల్పించాయి. మాజీ ఆలీ దర్గా, శనిసింగనాపూర్, శబరిమల వంటి ప్రార్థనా స్థలాలు కొన్ని కారణాల వల్ల వార్తల్లో నిలిచాయి. అయితే భారతదేశంలో కొన్ని దేవాలయాల్లో పురుషుల ప్రవేశం నిషేధం. ఈ ఆలయాల్లో మగవారు అడుగు పెట్టడంపై ఆంక్షలు ఉన్నాయి. ఆ ఆలయాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇందులో మొదటిది కామాఖ్య దేవాలయం. అస్సాంలోని గౌహతిలో ఉంది. నీలాచల్ కొండలపై నిర్మించబడింది. అన్ని శక్తిపీఠాలలో కామాఖ్య శక్తిపీఠానికి అత్యున్నత స్థానం ఉందని విశ్వాసం. అమ్మవారి ఋతుస్రావం రోజుల్లో ఇక్కడ పండుగను జరుపుకుంటారు. ఆ సమయంలో ఆలయంలో పురుషుల ప్రవేశం పూర్తిగా నిషేధించబడింది. అంతేకాదు, ఈ సమయంలో కామాఖ్యాదేవి పూజారి కూడా ఒక మహిళ మాత్రమే. కామాఖ్యాదేవి తన దగ్గరకు వచ్చే భక్తులందరి కోరికలను తీరుస్తుంది. భక్తులు తమ కోరికలను నెరవేర్చమంటూ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. జంతువులను బలి ఇస్తారు. భండారాను కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఆడ జంతువులను బలి ఇవ్వరు. కామాఖ్యాదేవిని తాంత్రిక ఆరాధకులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇక రెండవ దేవాలయం బ్రహ్మదేవ ఆలయం రాజస్థాన్లో పుష్కర్లో ఉంది. బ్రహ్మదేవుని ఆలయాన్ని భారతదేశం మొత్తంలో ఇక్కడ మాత్రమే చూడవచ్చు. ఈ ఆలయంలో పెళ్ళైన పురుషుల ప్రవేశం పూర్తిగా నిషేధం. ఈ ఆలయం పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడింది. సరస్వతీదేవి శాపం కారణంగా ఈ ఆలయంలోకి వివాహితుడు వెళ్ళలేడని ప్రతీతి. అందువల్ల ఈ ఆలయ ప్రాంగణం నుండి మాత్రమే పురుషులు దర్శించుకుంటారు. వివాహిత స్త్రీలు లోపలికి వెళ్ళి పూజించవచ్చు. ఇక ఇంకొక దేవాలయం భగవతీదేవి ఆలయం. ఈ భగవతీదేవి ఆలయం కన్యాకుమారిలో ఉంది. ఈ ఆలయంలో పార్వతీ అవతారమైన భగవతీ మాత పూజలు అందుకుంటుంది. భగవతీ మాతను చదించే దేవత అని కూడా అంటారు. ఈ ఆలయంలో అమ్మవారిని సన్యసించిన పురుషులు మాత్రమే దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఈ ఆలయంలోకి పురుషులకు కూడా అనుమతి లేదు. ఈ ఆలయ సముదాయంలో కేవలం మహిళలు మాత్రమే పూజలు చేస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో స్త్రీలే కాకుండా హిజ్రాలకు కూడా పూజలు చేసుకునే స్వేచ్ఛ ఉంది.
ఈ ఆలయానికి సంబంధించిన మరొక విశేషం ఏమిటంటే పురుషులు ఆలయంలోకి ప్రవేశించాలంటే స్త్రీల వలె అలంకరణలు చేయాలి. ఇక ఇంకొక దేవాలయం మహిమాన్వితమైనదిగా చెప్పుకోబడ్డ అట్టుకల్ భగవతీ క్షేత్రం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. పొంగల్ పండుగలో పాల్గొనేందుకు ఏకంగా ముప్పై లక్షల మందికి పైగా మహిళలు ఇక్కడికి రావడంతో కేరళలోని ఈ ఆలయం పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చేరింది. ఈ ఆలయంలో ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆలయంలో భద్రకాళి ప్రత్యేకంగా పూజిస్తారు. పురుషుల ప్రవేశం నిషేధించబడిన ఈ ఆలయంలో భద్రకాళీ మాత నివసిస్తుందని నమ్ముతారు. ఇక ఇంకొక దేవాలయం చక్కులతుకవు దేవాలయం. కేరళలో ప్రసిద్ధి దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయంలో దుర్గామాత భక్తులతో పూజలను అందుకుంటుంది. ప్రతి సంవత్సరం పొంగల్ సందర్భంగా ఇక్కడ నారీ పూజ నిర్వహిస్తారు. ఇది పది రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కాలంలో పురుషులు ఇక్కడికి రావడం పూర్తిగా నిషేధం. పూజ చివరి రోజు సందర్భంగా మగ పూజారులు మహిళల పాదాలు కడుగుతారు. పొంగల్ సందర్భంగా పదిహేను రోజుల ముందుగానే ఈ ఆలయంలో మహిళల రద్దీ కనిపిస్తుంది. మహిళలు తమ వెంట బియ్యం, బెల్లం, కొబ్బరికాయలు తీసుకువస్తారు. దుర్గాదేవికి అంకితం చేయబడిన ఈ ఆలయాన్ని మహిళల ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రస్తావన హిందూ పురాణాల్లో కూడా ఉంది. ఇక మరొక దేవాలయం బీహార్లోని ముజఫర్పూర్ జిల్లాలో ఉన్న మాతా ఆలయంలో కూడా పురుషులకు కొన్ని సమయాల్లో ప్రవేశం నిషిద్ధం. ఈ ఆలయంలో నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. మాతకు ఋతుక్రమ సమయంలో పురుషులకు ప్రవేశం నిషేధం. ఈ సమయంలో మగ పూజారులకు కూడా ఆలయం వెలుపల నుండి మాత్రమే అనుమతి ఉంటుంది. విన్నారు కదా, ఇలాంటి అత్యద్భుతమైన ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.